Praise the Lord. ప్రియమైన వారులారా, ఈ దినం మనకు ఇవ్వబడిన వాగ్దానాన్ని మనం చదువుకుంటాము. కీర్తనలు 30వ అధ్యాయము 11వ వచనం. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. ఈ అధ్యాయాన్ని దావీదు రాస్తూ వచ్చినాడు. ఈ కీర్తనను దావీదు రచించినట్లు మనము ఈ అధ్యాయం యొక్క ఆరంభంలో మనం చూస్తుంటున్నాము. ప్రియమైన వర్లారా, దావీదు ఈ అధ్యాయాన్ని ఏ పరిస్థితుల్లో రాసినాడు, ఏ పరిస్థితులను జ్ఞాపకం చేసుకొనుచు రాసినాడు అనే విషయాన్ని మనము గమనించినట్లయితే ముందు భాగాల్లో అది మనకు అర్థమవుతుంది. కీర్తనలు 30వ అధ్యాయము 2వ వచనములో అంటూ వచ్చినాడు, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నువ్వు నన్ను స్వస్థపరిచితివి. అంటే దావీదు అస్వస్థతకు గురైనట్లు మనం చూస్తుంటున్నాం. ఏ బలహీనత ఏర్పడినదో, ఏ అనారోగ్య పరిస్థితి ఏర్పడినదో, తన శరీరంలో ఎటువంటి బాధ ఏర్పడినదో స్పష్టంగా మనము ఎరగలేము. కానీ ఒక సత్యం మాత్రము మనకిక్కడ బయలుపరచబడుతుంది. దావీదు అస్వస్థతకు గురైనప్పుడు దేవుడు అతనిని స్వస్థపరిచినాడు. తర్వాత మాట మనం చూసినట్లయితే 3వ వచనం, యెహోవా, పాతాళంలో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. ప్రియమైన వారులారా, దావీదుకి ఏర్పడిన ఆ యొక్క అస్వస్థత, ఆ బలహీనత ఎలాంటిది? ఆ శరీర బలహీనత అంటే మూడవ వచనంలో రాయబడుతూ వచ్చింది. అదెంత ప్రమాదకరమైనదో, ఎంత కఠినమైనదో, ఎంత భయంకరమైనదో అన్నది ఇక్కడ మనకు తెలియపరచబడుచున్నది. ఈ మాటని స్వయంగా దావీదే పలుకుతుంటున్నాడు. యెహోవా, పాతాళంలో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. అంటే దావీదు జీవితంలో ప్రాణాపాయ పరిస్థితులు ఏర్పడుతూ వచ్చినవి. తనకు కలిగిన బలహీనతను బట్టి, తనకు కలిగిన అస్వస్థతను బట్టి తన పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే చావుకు, మరణానికి సమీపముగా వెళ్ళిన పరిస్థితులు మనకు కనపడుతుంటున్నవి. తర్వాత మరో విషయాన్ని కూడా దావీదు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. రండి చదువుకుంటాం. 5వ వచనం. ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. అంటే దావీదుకు కలిగిన పరిస్థితులను బట్టి దావీదు రాత్రి అంతా దుఃఖిస్తూ వచ్చినాడు, కన్నీళ్లు కారుస్తూ వచ్చినాడు, బాధపడుతూ వచ్చినాడు, ప్రభు సన్నిధిలో మొరపెడుతూ వచ్చినాడు. అటువంటి నొప్పితో, కఠినమైన శ్రమతో, పరిస్థితులతో కూడిన సిచ్యువేషన్స్ దావీదు యొక్క లైఫ్లో ఏర్పడినట్లు మనం చూస్తుంటున్నాము. మరొక మాట అంటూ వచ్చినాడు. 7వ వచనం. యెహోవా, దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి, నీ ముఖమును నీవు దాచుకునేటప్పుడు నేను కలత చెంది తిని. దావీదు అనుకున్నాడు, ఇక నా పరిస్థితి కష్టము, ఇక నా పరిస్థితి మరి ఎలాగుంటుందో, బహుశా కొంత ఆలోచనలో పడి ఉండవచ్చు, లేకుంటే అటువంటి తలంపులు శత్రువు తీసుకొని వచ్చి ఉండవచ్చు. అందుకనే పర్వతము అంటే తన యొక్క కుటుంబం, తన జీవితము మరి కదిలిపోయే పరిస్థితులు ఏర్పడతాయేమో అని దావీదు కొంత ఆలోచనలో కూడా ఆలోచించినట్లు మనం చూడవచ్చు. అయితే 7వ వచనంలో ఆయన నిబ్బరము కలిగి దేవుని మీద పరిపూర్ణమైన నమ్మికతో, విశ్వాసముతో 7వ వచనాన్ని మనకి తెలియపరుస్తుంటున్నాడు. యెహోవా, దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి. అటువంటి పరిస్థితుల్లో దేవుడు దావీదు పట్ల దయ చూపినాడు.
దావీదు పట్ల కనికరాన్ని చూపినాడు. మరొక మాట కూడా అంటూ వచ్చినాడు. కీర్తనలు 30వ అధ్యాయము 9వ వచనం, మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా అంటున్నాడు. అంటే ప్రభు, ఒకవేళ చనిపోతే నేను ఏ విధంగా నిన్ను స్తుతించగలను? నాలో నుండి ఏ విధంగా స్తుతి వస్తుంది నీకు? మహిమ ఎలాగొస్తుంది అని ప్రశ్నిస్తుంటున్నాడు. అయితే అటువంటి పరిస్థితులు దావీదు అనుభవిస్తూ వచ్చినాడు. తనలో ఏర్పడిన బలహీనత విషయంలో, తనలో ఏర్పడిన బాధ విషయమై, తనలో ఏర్పడిన ఆ యొక్క పరిస్థితులను బట్టి దావీదు కలత చెందినవాడుగా ఉంటున్నాడు. దావీదు మరి నిరాశపడినట్లు మనం చూస్తుంటున్నాం. కానీ దేవుడు దావీదును బలపరిచినాడు, కనికరించినాడు. ఆ మాట కూడా చదువుకుంటాం. 10వ వచనం, యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయకుడువై ఉండుము. దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థించినాడు. దేవా, నాకు సహాయం చేయము, నన్ను కనికరించము, కరుణించము అని ప్రార్థన చేసినాడు. అప్పుడు జరిగిన పరిస్థితి ఏమిటి? 11వ వచనం, నా ప్రాణము మౌనంగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నువ్వు నాట్యముగా మార్చును. ఎప్పుడైతే దావీదు ప్రార్థన చేసినాడో, దావీదు ప్రార్థన దేవుడు ఆలకించినాడు, దావీదుని కనికరించినాడు, దావీదు పట్ల దయ చూపినాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? దావీదుని ఆదుకున్నాడు. అందుకని దావీదు అంటున్నాడు, నా ప్రాణము మౌనంగా ఉండదు ప్రభువా, నా ప్రాణం నిన్ను స్తుతిస్తుంది. ఎందుకో తెలుసా? నా అంగలార్పును నువ్వు నాట్యంగా మార్చినావు. రాత్రంతా కాచే కన్నీళ్లను సంతోషంగా మార్చినావు. రాత్రంతా నిరాశలో ఉంటే దాన్ని ఆనందంగా మార్చినావు. రాత్రంతా దుఃఖంలో ఉంటే దాన్ని సంతోషదాయకంగా మార్చినావు. కనుక వీటిని బట్టి ప్రభుని మహిమపరుస్తుంటున్నాడు. ప్రియమైన వారలారా, ఇంకా అంటాడు 12వ వచనం, నువ్వు నా గోనెపట్టు విడిపించి సంతోష వస్త్రమును ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యమున నేను నిన్ను స్తుతించెదను. ఈ పరిస్థితులను బట్టి దావీదు దేవుని స్తుతిస్తున్నాడు. ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాలం దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. కనుక దేవుడు నిన్ను బాగు చేస్తాడు, దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తాడు, దేవుడు నిన్ను కనికరిస్తాడు, నీ పట్ల దయ చూపిస్తాడు. కనుక ధైర్యంగా ఉండు, సంతోషంతో ఉండు, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి, ప్రభు సన్నిధిలో కనిపెట్టు. ప్రభు నీకు గొప్ప విజయాన్ని ఇస్తాడు, గొప్ప సంతోషాన్ని ఇస్తాడు. ఇవి దేవుని మాటలు. దావీదు తన అనుభవపూర్వకంగా తన జీవితంలో ఎరిగిన పరిస్థితులు ఈనాడు మనకు తెలియపరుస్తున్నాడు.
ఇదే పరిస్థితి నీ జీవితంలో ఉన్నదేమో. అయితే దేవుని మీద ఆధారపడు. దేవుడు నీ దుఃఖాన్ని తొలగిస్తాడు, నీ బాధను తొలగిస్తాడు, నీ అవమానాన్ని తొలగిస్తాడు, నిందను తొలగిస్తాడు, నీ కన్నీటిని తొలగిస్తాడు. ఒక దినాన ఇతరులకు నువ్వు మరి గొప్ప సాక్షార్థ నిమిత్తమే ఉండునట్లు దేవుడు స్థిరపరుస్తాడు. ఆ రీతిగా దేవుడు మీకు మనకందరికి సహాయం చేయను. Praise the Lord.